సో వకీల్ సాబ్తో Pawankalyan, సో ఇప్పుడు thammudu Pawankalyan అభిమాని గారితో సినిమా చేశారు Nithiin గారితో.
సార్ సతీష్ గారు చెప్పండి.
సో అటు గురువు ఇటు అభిమాని, సో ఇద్దరితో చేయడం, ఇద్దరు హీరోలు ఇద్దరితో చేయడం ఎలా అనిపించింది? కళ్యాణ్ గారితో వర్కింగ్ స్టైల్ ఒక అభిమానిగా, Nithiin గారితో వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది?
యాక్చువల్గా ఇప్పుడు నేను కూడా ఒక అభిమాని అండి ఫస్ట్. సో అభిమానులు అంటే అందరు అభిమానులే, హీరో అయినా, ఏ డైరెక్టర్ అయినా, రివ్యూ రైటర్ అయినా, జర్నలిస్ట్ అయినా అభిమాని అభిమాని అండి. It is great అండి. కాకపోతే అంటే మీరు అంటే మీరు అందరూ నాకు Nithiin గారితో ఇప్పుడే నేను ఈ సినిమానే అనుకుంటున్నారు. నాకు Nithiin గారితో అంటే చాలా like you know I have ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ జర్నీ ఉంది. ఒక సినిమాకి వెళ్ళే నేను ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాను, ఆవిడే మా వైఫ్. ఆయన సినిమాకి రైటర్గా వెళ్ళి నేను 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 పెళ్లి చేసుకున్నాను. అలా అలా ఒక అసోసియేషన్ ఉంది. It was glad అండి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే నేను ముందే వర్క్ చేయాలి, మేబీ నేనే నా వల్లే లేట్ అయింది. He was very open అంటే నాకు ఫ్రమ్ the beginning నుంచి నాకు నాకు నాతో సినిమా చేయి, నువ్వు నువ్వు కథ చేసుకో, నీకు ఏం కావాలో చేసుకో అని ఒక ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చిన హీరో అండి. అంటే will find very very few heroes. Nithiin గురించి ఒక మాట చెప్పాలంటే అండి, అంటే ఆర్టిస్ట్ అనేవారు ఇన్సెక్యూర్గా ఉంటారండి. నా షాట్ ఏది, నేను బాగుండాలి, నా డైలాగ్ నా మీదే ఉండాలి, సినిమా అంతా నా మీదే ఉండాలంటారు. Is a best example. నేను కళ్యాణ్ గారి తర్వాత చూసిన బెస్ట్ క్వాలిటీ Nithiinలో అంటే ఇతను ఇన్సెక్యూర్ అవ్వడు. డార్లింగ్ నేను ఒక గంట ఆయనతో తీసుకుంటున్నా అంటే నాకు గంట రెస్ట్ ఇస్తున్నావా అని అలా పాజిటివ్గా తీసుకుంటాడు.
అంటే వేణు గారు, అంటే కళ్యాణ్ గారిని సంబంధించి ఏ సినిమా వచ్చినా, ఏ సీన్ వచ్చినా, ఏ డైలాగ్ వచ్చినా ఫ్యాన్స్లో ఎలా ఫీస్ట్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
సార్ అవును సార్,
మీ కథకు తగ్గట్టు టైటిల్ thammudu అని పెట్టారు. సో టైటిల్ జస్టిఫికేషన్ ఫ్యాన్స్ని ఎంత ఎంతవరకు ఫీస్ట్ చేయబోతుంది, జస్టిఫికేషన్ న్యాయం జరుగుతుందంట?
అవునండి. సి యాక్చువల్గా నాకు ఇది తెలుసు అండి. And I was waiting this question will come. చాలామంది ఏంటంటే thammudu అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే కొందరు అడిగేశారు, ఏంటి సార్ ఓన్లీ మీరు Nithiin కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి మీరు చేశారు కాబట్టి పెట్టుకున్నారా అని అన్నారండి. యాక్చువల్గా Nithiinే పెట్టమన్నాడు. నేను యాక్చువల్గా రాకన్నా ముందే ఒకరు అడిగారు, Nithiin తీసేసుకున్నాడా సార్ thammudu టైటిల్ అని ఎవరు అడిగారు. యాక్చువల్గా thammudu టైటిల్కి Nithiin గారికి సంబంధమే లేదండి. నేను కథ రాసుకున్నప్పుడే thammudu అనే టైటిల్ చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైటిల్ ఎందుకు పెడతామండి మనం? అది వెరీ ఈజీగా అందరికీ రీచబుల్ అయ్యేలాగా, నోటబుల్ అయ్యేలాగానే పెడతాం. లేదా ఒక స్ట్రైకింగ్గా ఒక ఒక అటెన్షన్ గ్రాబింగ్ లాగా పెట్టాలనుకుంటారు. నేనైతే ఎప్పుడు టైటిల్ సింపుల్గా ఉండాలనుకుంటానండి, వెరీ కలుకియల్గా మామూలుగా ఉండాలనుకుంటాను. ఒక్కొక్కరి ప్రకారం నేనేమనుకుంటే సింపుల్గా ఉండాలనుకున్నాను. ఈ కథకి ఈ టైటిల్ యాప్ట్ కాబట్టి ఈ టైటిల్ పెట్టానండి. ఫస్ట్ జస్ట్ టైటిల్ బాగుంది కదా అని చెప్పేసి అటెన్షన్ వచ్చి ఈరోజు జనాలు ఎవ్వరు రారండి. ఏది సినిమా సగం చూపించినా కానీ కూడా ఎవరు రావట్లేదు. అంటిల్ అన్లెస్ మన కంటెంట్ ఉంటేనే వస్తారు. జస్ట్ ఒక టైటిల్ పెట్టి దాన్ని ఏదో నేను క్యాష్ చేసుకుందాం అని మాత్రం పెట్టలేదు. ఈ సినిమాకి యాప్ట్ కాబట్టి పెట్టాను. ప్లస్ అదర్వైజ్ ఫ్యాన్ సైడ్ కూడా యాజ్ ఎ కళ్యాణ్ గారి ఫ్యాన్, నేను కళ్యాణ్ గారి ఫ్యాన్, Nithiin గారు కళ్యాణ్ గారి ఫ్యాన్, రాజు గారు కూడా కళ్యాణ్ గారి ఫ్యానే. ఓకే, ఒక కళ్యాణ్ గారి ఫ్యాన్గా మనం వాడుకోవచ్చుగా, మనకు హక్కు ఉందిగా, అంతే కదా, బరాబర్. కాబట్టి అలా కూడా పెట్టుకున్నాం.